నమస్తే, నేను మీ Vasanth. Welcome to Point Blank T V. ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్స్కి ముందు తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అనుకున్నారు. ఇక తెలుగుదేశం నేతలందరూ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడాను వేరు వేరు పార్టీలో చేరబోతున్నారు అనుకున్నారు. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పుంజుకుంది. ఇక ఇదే తరుణంలో chandrababu naidu కూడాను తెలంగాణపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. టీడీపీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణనే ముఖ్యమైన టార్గెట్గా అటు ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే అధికారంలో ఉన్నారో వచ్చే తెలంగాణకు సంబంధించిన స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కూడా భావిస్తున్న పరిస్థితి ఉంది. ఇక నెల రోజుల్లో కూడాను రెండు సార్లు తెలంగాణపై chandrababu naidu ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఒక సమీక్షలు కూడా నిర్వహించారు. ఇక పార్టీ బలోపేతంపై నాయకులకు దిశానిర్దేశం కూడా చేస్తున్నారనమాట. ఇక తెలంగాణలో ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ కూడాను వీళ్ళందరితో మాట్లాడుతూ పార్టీని బలోపేతం చేయడం ముఖ్యమైన ఉద్దేశంగా chandrababu naidu భావిస్తున్న పరిస్థితి ఉంది. ఇక బీఆర్ఎస్ బలహీన పడుతున్న వేళ టీడీపీ మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవ్వబోతుంది అనుకుంటున్న తరుణంలో ఇక ఎట్టకేలకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని తెలంగాణలో బలోపేతం చేయడానికి, అంటే బీఆర్ఎస్ బలపడుతున్న సమయమే సరైన సమయం అన్నట్లుగా కూడాను టీడీపీ అధినేత chandrababu naidu కూడా మాస్టర్ ప్లాన్ వేసినట్టు తెలుస్తుంది. ఇక కేసీఆర్కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు రెడీ అయ్యారు. ఎందుకంటే గతంలో కూడాను రేవంత్ రెడ్డి పైన అలాగే chandrababu naidu పైన అనేకమైన కేసులు బనాయించారు. కేసీఆర్ అనేకమైన అనుచిత వ్యాఖ్యలు, కొన్ని సంచలనమైన కమెంట్స్ కూడా చేశారు. ఇక కేసీఆర్కు ముఖ్యంగా దీనికి సంబంధించి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేందుకు కూడాను chandrababu naidu రెడీ అయినట్లు తెలుస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేడర్ ఎవరైతే ఉన్నారో తెలంగాణలో తెలంగాణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడాను యాక్టివ్గా లేకపోయినప్పటికీ కూడాను వాళ్ళందరినీ కూడా పూర్వ వైభవం తీసుకురావాలి పార్టీకి. సో దానికోసమే పాత కేడర్ని అందరినీ కూడాను గ్రామీణ ప్రాంతాల్లో యాక్టివ్ చేయాలని ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే రానున్న కొద్ది రోజుల్లో, మాకు ఆరు ఆరు నెలల కాలంలోనే, ఆరు నెలల సంవత్సర కాలంలోనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ప్రతి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది తెలంగాణలో కాబట్టి, హైదరాబాద్లోనే కాబట్టి, సో ఖచ్చితంగా తెల తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కేడర్ ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడాను బలోపేతం చేయాలి, వాళ్ళందరినీ కూడాను యాక్టివ్ చేయాలి, పార్టీని బలోపేతం చేయాలి. స్థానిక సంస్థల ఎన్నికలే దీనికి సరైన ముహూర్తం అని చెప్పేసి కూడాను కొంతమేర ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. ఇక త్వరలోనే అడ్హక్ కమిటీ కూడాను వేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఇతర పార్టీల నేతలను చేర్చుకునేందుకు ముఖ్య ప్రణాళిక రచించారు. ఎక్కడెక్కడైతే కొంతమేర పార్టీలు బలో బలహీనపడ్డాయో, ఇటు బీఆర్ఎస్ కానీ లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ అంతమేర లేదు. సో బీఆర్ఎస్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న టీడీపీ కేడర్ అంతా కూడాను గతంలో బీఆర్ఎస్లో జాయిన్ అయిన పరిస్థితి. వన్స్ ఒకసారి తెలుగుదేశం పార్టీ మళ్ళీ తెలంగాణలో యాక్టివ్ అయ్యే పరిస్థితి వస్తే కనుక ఆ యొక్క సొంత పార్టీకి మళ్ళీ వాళ్ళందరూ వచ్చే ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళందరూ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే chandrababu naidu కొంతమేర పార్టీ ఎవరైతే సీనియర్ నేతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను దిశానిర్దేశం చేయడం కూడా జరిగినట్లు తెలుస్తుంది. ఇక టీడీపీలో చేరేందుకు బీఆర్ఎస్ నేతలు కొంతమేర ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తుంది. గతంలో ఎవరైతే టీడీపీలో ఉన్నారో ఆ టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కూడాను ప్రస్తుతం బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలుగాను, మాజీ మంత్రులుగాను, మాజీ ఎమ్మెల్యేలుగాను ఉన్నవారు చాలా ఎక్కువగా ఉన్నారు. That TDP నాయకులందరూ కూడాను, టీడీపీ ముఖ్య నాయకులందరూ కూడాను బీఆర్ఎస్లోనే ఉన్నారు. వన్స్ ఒకవేళ ఇక్కడ బీసీ నినాదం ఎక్కువ ఉంటుంది కాబట్టి బీసీలందరూ కూడాను తెలుగుదేశం పార్టీకి వెన్నుముక అంటూ కూడాను అనేక సార్లు అటు సీనియర్ నాయకులు, టీడీపీకి సంబంధించిన సీనియర్ నాయకులు కానీ లేదంటే chandrababu naidu కానీ వీళ్ళందరూ చెప్పిన పరిస్థితి ఉంది. ఇక ముఖ్యంగా తెలంగాణలో బీసీ సామాజిక వర్గాలు ఎక్కువ కాబట్టి వాళ్ళందరినీ కూడాను యాక్టివ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ వాళ్ళందరినీ టీడీపీలో చేర్చుకోవాలి అని చెప్పేసి కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక తెలంగాణలో బలపడేందుకే ఇదే మంచి సమయం అన్నట్లుగా కూడాను చూస్తున్నారు chandrababu naidu. నిజంగానే గతంలో ఉన్న బీఆర్ఎస్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడాను, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేడర్ అంతా కూడాను ఇటు బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళందరూ కూడాను నిజంగానే ఇప్పుడు జరుగుతున్న చర్చ ప్రకారం వాళ్ళందరూ కూడాను స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే కనుక తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉందా, లేదంటే తెలుగుదేశం పార్టీ మళ్ళీ పూర్వవైభవం తెలంగాణలో వచ్చే ఛాన్సెస్ ఉందా, లేదంటే బీఆర్ఎస్లో ఉన్న మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళారో వాళ్ళందరూ కూడాను మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉందా, మళ్ళీ తెలుగుదేశం పార్టీ రానున్న తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తే బలోపేతం అయ్యే అవకాశం ఉందా, పాత కేడర్ అందరూ కూడాను తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడాను ప్రతి ఒక్కరు మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి.